ఎంపీ అవినాష్ రెడ్డికి ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఘాటుగా కౌంటరిచ్చారు. అవినాష్ రెడ్డి అంటేనే వినాశనం, విధ్వంసం, విషం అంటూ విమర్శించారు. రాష్ట్రాన్ని నాశనం చేయడానికే రాజకీయాల్లోకి వచ్చారన్నారు. వాళ్లకు చెక్ పెట్టడానికి తానున్నానని అంటున్నారు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి.
ఈ నెల నాలుగవ తేదీ ఎనిమిదవ తేదీ నాడు విజయవాడ బీజేపీ ఆఫీసులో కామెంట్ చేసినారు. మా అభివృద్ధిని ఆపేది లేదు, మీరు కేసుల్లో ఇరుక్కోకుండా తప్పించుకోలేరు అని చెప్తే నా మీద దాడి చేసినారు ప్రత్యక్షంగా. దానికి ఒక నేను సవాలు విసిరినా, ఎక్కడికైనా వస్తానని. దానికి అవినాష్ రెడ్డి కౌంటర్ చెప్పినాడు. ఆదినారాయణ రెడ్డో సోది నారాయణ రెడ్డో ఏదో ప్లస్ స్వయం ఎక్కువైందని మాట్లాడినాడు. ఎస్, ఆదినారాయణ రెడ్డి సోది నారాయణ రెడ్డి కాదు, సూది నారాయణ రెడ్డి కాబోతున్నాడు. మీకు ప్రత్యేకంగా గుచ్చుతా చెక్కుతా. నేను పులివెందుల పులులు అనేది ఈ వైఎస్ఆర్ల గురించి చెప్పినాం. మా భూపేష్ రెడ్డి చేతిలో ఈ జమ్మలమడుగులో నిన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆరు వేల ఓట్లతో ఓడిపోయినాడు. వాళ్ళ వలన మేము గెలిచింటే వాళ్ళనే ఓడించినాం. దీనికి ఏం చెప్తామంటే సమాధానం, వాళ్ళ పార్టీ తరపున సుధీర్రెడ్డిని ఓడించిన పద్దెనిమిది వేల ఓట్లతో, దానికి ఏం చెప్తారు సమాధానం? ఈ కేసు నుంచి ఎట బయటపడతారో చెప్పాలా? అవినాష్, నీకు చెప్తున్నాం, నువ్వు వినాశనం, విధ్వంసం, విషం, మీ బతుకంతా గుండెపోటుతోనే పోతారు. మీరు ఇది తెలుసుకోండి.